శ్రీకృష్ణాష్టమి వేడుకలు అంబరాన్నంటాయి. జన్మాష్టమి సందర్భంగా నంద్యాల చిత్తలూరు వీధిలో 100 సంవత్సరాలు కలిగి ఉన్న పురాతనమైన శ్రీకృష్ణుని ఆలయాలలో భక్తులతో కిటకిటలాడాయి. శ్రీకృష్ణ సంకీర్తనలతో నీలవర్ణుడి ఆలయ ప్రాంగణాలు మారుమోగాయి. రాధాకృష్ణుని వేషధారణతో ఉట్టికొట్టే కార్యక్రమంలో చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేద పండితులు సురేంద్ర స్వామి ఆధ్వర్యంలో తెల్లవారుజామున శ్రీకృష్ణునికి పాలాభిషేకం, అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణుడిని పూజించడానికి, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించడానికి అనేక మంది భక్తులు ఆలయాలకు హాజరయ్యారు. వివరాల్లోకి వెళ్తే శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా భక్తులు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి శ్రీకృష్ణుడిని పూజించారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. భక్తులు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా వేద పండితులు సురేంద్ర స్వామి మాట్లాడుతూ నంద్యాల చిత్తలూరులో వీధిలో వెలిసిన శ్రీకృష్ణ ఆలయంలో 100 సంవత్సరాలు కలిగిన దేవాలయమని, ఇక్కడ ప్రతిరోజు స్వామివారికి పూజలు అందించడం జరుగుతుందని, ఈరోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా స్వామివారికి తెల్లవారుజామున అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, భక్తులు స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగిందని తెలిపారు.
ఇక్కడ భజన ఇందాక రాముడు గారు భజన చేశారు. ఆయన 40-50 ఏళ్ల నుంచి భజన చేస్తున్నారు. ఇది భజన మందిరం. ఇది 100 సంవత్సరాల నుంచి భజన మందిరం ఉంది. 20 ఏళ్ల నుంచి ఇక్కడ దేవాలయ నిర్మాణం అయింది. కౌరవానాం వినాశాయ దైత్యానాం నిధనాయ చ పాండవానాం హితార్థాయ ధర్మ సంస్థాపనాయ చ. అదే అదే.
జై బోలో శ్రీ కృష్ణ భగవాన్ కి. కృష్ణం వందే కృష్ణం వందే కృష్ణం వందే.
జగద్గురు, జగద్గురు, జగద్గురు.
ఇక్కడ ఈరోజు కృష్ణ జన్మాష్టమి వేడుకలు చిత్తులూరు వారి వీధిలో ఘనంగా జరుగుతున్నాయి. నంద్యాలలో 100 సంవత్సరాల నుంచి ఇక్కడ కృష్ణ భజన మందిరం అనేటటువంటిది, భజన మందిరం అనేటటువంటిది ఉండింది. ఆ భజన మందిరంలో కొంతమంది భక్తులు భగవద్గీత అనంతరం కృష్ణుని యొక్క పాటలు ఇవన్నీ కూడా భజన రూపకంగా పాడుతూ పాడుతూ ఈ యొక్క స్థలం పవిత్రమైనటువంటిది క్షేత్రంగా మారుతుంది. ఎప్పుడైతే భగవంతుని నామస్మరణ ఎప్పుడైతే జరుగుతుందో అది దివ్యమైనటువంటి క్షేత్రం అవుతుందట. అట్లా ఈ రకంగా 20 సంవత్సరాల నుంచి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఈ యొక్క దేవాలయాన్ని గుర్తించి, భజన మందిరాన్ని గుర్తించి చక్కటి దివ్యమైనటువంటి విగ్రహాన్ని ఈ యొక్క చిత్తలూరు వారి వీధిలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి హాల్ నిర్మాణానికి చిత్తలూరు కుటుంబ సభ్యులైతే ఏమి, అదేవిధంగా మన కృష్ణా బుక్ డిపో బచ్చు తిరుపాలయ శ్రేష్ఠి గారు అయితే ఏమి, అనేక మంది భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఈ దేవాలయం అత్యంత ప్రాచీనమైందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇటువంటి కృష్ణుని యొక్క దేవాలయాన్ని మనం సందర్శించాలి. కృష్ణ జన్మాష్టమి రోజే కాదు, నిత్యం కూడా ఈ యొక్క కృష్ణుణ్ణి తలుచుకోవాలట. కృష్ణ నామామృతం దివ్యం పరమానందకారకం అత్యుపద్రవ దోషఘ్నం సర్వదోష నివారణం అంటాడు. కృష్ణ నామామృతమే పెద్ద అద్భుతమైనటువంటి తపశ్శక్తి ఇచ్చేటటువంటి మంత్రం కృష్ణ మంత్రము అని అంటాడు. అందుకే కృష్ణుడు చెబుతున్నాడు భగవద్గీతలో, మనమందరం కూడా జగద్గురువును మర్చిపోతున్నాం. జగద్గురువు ఎవరయ్యా అంటే కృష్ణ భగవానుడే. భగవద్గీత ఉపదేశించినటువంటి లోకానికి అందించినటువంటి వాడు కృష్ణ పరమాత్మ అంటాడు. అందుకే ఆయన చెప్తున్నాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఏ యుగంలో అయితే అధర్మం పెచ్చు మీరుతుందో ఆ యుగంలో నేను అవతరించి అధర్మాన్ని అంతా కూడా నాశనం చేసి ధర్మస్థాపనకై నేను వస్తున్నానని చెప్పి ధర్మస్థాపన చేసినటువంటి అవతారం ఈ యొక్క కృష్ణమూర్తి యొక్క దివ్యమైనటువంటి అవతారం. ఇక్కడ ఉండేటటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు స్వామిని దర్శనం చేసుకుని ఆయన స్మరణ చేసుకునే కూడా పాపమంతా కూడా పరిహారం అవుతుంది. కృష్ణ అంటే కష్టం పరిహారం అవుతుంది అనేటటువంటి రకంగా మనం ఈరోజు ఇక్కడ ఈ యొక్క కృష్ణ భగవానుని ఆలయంలో ఉదయం నుంచి కూడా భక్తుల సహకారం చేత తెల్లవారుజామున 5:30 నుంచి వేదోక్త మంత్రాల చేత అభిషేకాదులు, తోమాల సేవ, విష్ణు సహస్రనామ అర్చనలు, అష్టోత్తర శతనామ అర్చనలు, మంత్ర పుష్పాదనలు కూడా జరిపించున్నాం. అందరికీ కూడా కృష్ణుడు అనుగ్రహం ఇవ్వాలి, ఆయురారోగ్య ఐశ్వర్యాదులు ఇవ్వాలి అనేటటువంటి రకంగా కోరుకుంటూ జై బోలో శ్రీకృష్ణ భగవానికి, జై బోలో శ్రీకృష్ణ భగవానికి.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.